ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కృప కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినములలో ప్రతి మనిషి కోరుకునేది ఏమిటంటే, సమాజములోనైనా, సంఘములోనైనా, కుటుంబములోనైనా అతను చేసినటువంటి పని చిన్నదే, కానీ ఆ చిన్న పనిని బట్టి గొప్పగా ఊహించుకొని నేను గొప్పవాణ్ణి అని చెప్పుకుంటూ ఉంటాడు. మరి గొప్పతనము లేక అనేకుల మధ్యలో ఒక ఉన్నత స్థితి అనేది మనకు కావాలంటే మనము ఏమి కలిగి ఉంటే ఒక గొప్పవారిగా లేక ప్రముఖులుగా ఒక ఉన్నత స్థితికి ఎదిగిన వారుగా అనేకులకు ఆశీర్వాదకరముగా మనం నిలబడాలంటే పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట తెలియపరుస్తాను. మార్కు సువర్తమానము పదవ అధ్యాయము నలభై మూడవ వచనము. మీలో అలాగుండకూడదు, మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారము చేయువాడై ఉండవలెను. మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ దాసుడై ఉండవలెను. ఆమేన్. మనము ప్రముఖులుగా అంటే గొప్పవారిగా ఉన్నత స్థితికి ఎదిగిన వారిగా కనబడాలంటే మొదట అందరికీ పరిచారము చేయాలంటే, పరిచారం చేసే వాళ్ళు తక్కువ, గొప్పలకు పోయి తిప్పలు పడే వాళ్ళు ఎక్కువ కనబడుతూ ఉంటారు. అంతటి గొప్ప స్థితి మనకు కావాలంటే మనమట అందరికీ దాసులమై ఉండాలి. ఈ దాసుడు అనేటువంటి వ్యక్తి తగ్గించుకొని తన తన యొక్క యజమాని దగ్గర నమ్మకమైన పరిచారకుడిగా అతడు ఎప్పుడైతే కొనసాగింపబడతాడో అతడు గొప్పవాడగుతాడు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే విధంగా ఒక మాట తెలియపరుస్తాను. సమూయేలు పాలు విడిచిన తర్వాత దేవుని మందిరానికి వచ్చాడండి. ఆ దేవుని మందిరంలో ఉన్నటువంటి సమూయేలుకు మూడేండ్ల వయసు మాత్రమే. మూడేండ్ల వయసులో ఏలి ఎదుట అనగా సేవకుని ఎదుట దేవునికి పరిచర్య చేస్తున్నాడు. అతడు అనుకోవచ్చు, నేనెందుకు ఈ సేవకునికి పరిచర్య చేయాలి, నేనెందుకు ఈ సంఘానికి పరిచర్య చేయాలి, నేనెందుకు అనేక మంది మనుషులకు పరిచర్యగా సువార్త ఎందుకు ప్రకటించాలి, వారు వచ్చినప్పుడు శుభ్రపరచాలి అని అనుకోలేదండి. ఏలి ఎదుట అంటే సేవకుని ఎదుట ఈ సమూయేలు పరిచర్య చేయువాడుగా ఉన్నాడు. అయితే అతని చేసినటువంటి పరిచర్య వ్యర్థమైపోలేదు. ఒకానొక దినమున సమూయేలునట ఆ సేవకుని కంటే, ఆ ప్రాంతంలో ఉన్నవారి కంటే గొప్ప ప్రవక్తగా ప్రభు మలిచాడు. దేవునికి స్తోత్రం. అంతటి గొప్ప ప్రవక్తగా సమూయేలు మార్చబడ్డాడు. ఈ రోజున నీవు కూడా గొప్పవాడే ఉండాలి, ప్రముఖుడవై ఉండాలి. అందరికీ పరిచర్య చేసే వ్యక్తిగా నువ్వు మలచబడితే నా ప్రభు నిశ్చయముగా నిన్ను ప్రముఖునిగా చేస్తాడండి. ఈ సర్వలోకము కంటే గొప్పవాడు యేసయ్య ఒక్కడే. అంతటి గొప్పవాడైనటువంటి ఆయన తగ్గించుకొని అపవిత్రమైనటువంటి శిష్యుల యొక్క పాదాలు కడుగుతూ ఉన్నాడు. చూడండి, మనము కూడా అపవిత్రమైన శిష్యుల పాదాలు, పాపాత్ములైన శిష్యుల పాదాలు ఎప్పుడైతే యేసయ్య కడిగాడో, ఎందుకు కడిగాడంటే శిష్యులు గొప్పవాళ్ళు కాదు. యేసయ్య అంతకంటే తగ్గించుకునే దాసుడు కాదండి. మనకందరికీ పరిచర్య చెయ్యాలి, ఎంత గొప్పవాడైనా పరిచర్య చెయ్యాలి అని మనకందరికీ ఒక మాదిరిగా పరిచర్య చేశాడు. నీవు కూడా పరిచర్య చేసే వ్యక్తిగా మలచబడు. నీవైతే ఇప్పటికే పరిచర్య చేస్తున్నావు. నువ్వు చేసినటువంటి పరిచర్య తగినటువంటి ప్రతిఫలము నా ప్రభు నీకు అనుగ్రహించి అనేకుల ఎదుట గొప్ప ప్రవక్తగా నిన్ను మలిచి నా ప్రభు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. మేము అనేకుల మధ్యలో ప్రముఖులుగాను, గొప్పవారుగాను, హెచ్చించబడిన వారుగాను, ఘనత పొందిన వారుగాను మాకై మేము కలుగు చేసుకొనక మీ ద్వారా మేము గొప్పవారిగా ఎంచబడాలి అంటే మొదట మేము మీ సన్నిధిలో తగ్గించుకొని పరిచర్య చేయాలని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఇట్టి మాటలు ఈ రోజున మీరు మా జీవితంలో నీరు కట్టి ఫలింపు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.